దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. పరిమళ ద్రవ్యముల ధూపమునకు సుగంధ సంభారములు. నిర్గమకాండము 25వ అధ్యాయము 6వ వచనము. ధూపద్రవ్యమునకు సుగంధ సంభారములు వాడబడెను. నిర్గమకాండము 30వ అధ్యాయము 34 నుండి 38 వరకు చదువుము. అభిషేక తైలము దేవుని మందిరములో మనము చేయు సేవను సూచించును. ధూపద్రవ్యము విశ్వాసుల హృదయములో నుండి దేవుని సింహాసనమునకు చేరు ప్రార్థనలను సూచించును. దేవుని ఆలయములో పరిశుద్ధ స్థలమునందు రాత్రింబవళ్ళు బంగారు ధూపవేదికపై ధూపద్రవ్యము మండుచుండవలెను. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. 141వ కీర్తన 2వ వచనము. మనము దేవుని జతపని వారము గనుక మనము ఎడతెగక ప్రార్థించవలెను. ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రార్థనలకు జవాబు దొరకకపోయినప్పటికీ మనము పరలోకము చేరినప్పుడు మన ప్రతి ప్రార్థనకు జవాబు దొరుకును. మనము చేసిన ఏ ప్రార్థనయు వ్యర్థము కాదు.